Hi friends, welcome back to our channel. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత ధనస్సు రాశి వారికి రాజయోగం పట్టనుంది. వీరి జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేసాడు. వీరి విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు వీరి జీవితంలోకి ఎవరు రాబోతున్నారో, వీరికి రాజయోగం ఎలా పట్టబోతుందనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత ధనస్సు రాశి వారి జీవితమే మారబోతుంది. వీరు లైఫ్లో సెటిల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. వీరు పెట్టుబడి పెట్టే ప్రతి చోట వీరికి లాభాలే వస్తాయి. అలాగే వీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మీ ఆరోగ్యం కూడా మెరుగ్గా కనిపిస్తుంది. ఇక మీకు దైవభక్తి కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఆదాయం కూడా ఎక్కువగానే సంపాదిస్తారు. అలాగే ఖర్చులు తగ్గిస్తారు. మీరు మీ భాగస్వామి మరియు పిల్లలతో చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. కానీ మీరు ఒక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు సంబంధించిన సీక్రెట్స్ కానివ్వండి, ఏవైనా మీ పర్సనల్ కానివ్వండి, వారితో షేర్ చేసుకోవద్దు. అది చాలా ప్రమాదకరం అని చెప్పవచ్చు. మీరు ఆ వ్యక్తిని ఎలా గుర్తుపడతారంటే, ఎవరైతే మీతో పాటు ఎక్కువగా తిరుగుతూ ఉంటారో, మిమ్మల్ని ఎక్కువగా మాట్లాడిస్తూ మీతో ఎక్కువగా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటారు, వాళ్ళని మాత్రం మీరు అస్సలు నమ్మకండి. వారికి ఏ విషయాలు చెప్పవద్దు. మీకు సంబంధించిన సీక్రెట్స్ కానీ పర్సనల్స్ కానీ ఏమీ చెప్పవద్దు. అలాగే ఎవరితోనూ గొడవ పడకుండా చక్కగా ఉంటే మీ లైఫ్ సూపర్ ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ధనస్సు రాశి వారికి రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత ఏ విధంగా రాజయోగం పట్టబోతుంది, వీరి జీవితంలోకి ఏ వ్యక్తి వస్తాడు అనే పూర్తి విషయాలు మీరు తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.